Hi friends, welcome to our channel Chinnu Sai vlogs అండి. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి అయితే ఇది సండే వ్లాగ్ అండి. ఆదివారం రోజు అమావా ఆదివారం అమావాస్య కూడా కలిసి వచ్చాయి కదండి. ఆదివారం అమావాస్య రోజు అయితే నేను చేసి నేనైతే అమ్మవారికి పొంగళ్ళు అండ్ నాగవీస్వామి టెంపుల్ పుట్టలో అయితే పాలైతే పోసొచ్చానండి. ఎందుకో ఏంటి నిన్న స్పెషల్ ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చెప్పుకుందాం, చూసేయండి. అలాగే చూసే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ అయితే మర్చిపోవద్దండి. ఆ వ్లాగ్ ఫస్ట్ నుంచి అయితే కంటిన్యూ అయితే చేస్తున్నానండి.
మంచిది.
ఇంకైతే త్వర త్వరగా అయితే ఇంట్లో పనంతా చేసేసుకొని రెడీ అయిపోయి ఇంకా పొంగల్ అయితే పెడుతున్నానండి.
ఆ. అదే అక్కడ అయ్యే ఎక్కడ కనపడలా.
ఆదివారం అమావాస్య పొంగల్ పెట్టొచ్చో లేదో అన్న అన్నట్టు నేనైతే ఉదయం మార్నింగ్ మార్నింగ్ అయితే ఆగిపోయానండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము అమ్మవారికి, నేను ఆల్రెడీ వీడియో అయితే పోస్ట్ చేశాను కదా అమ్మవారికి కొలుపులు అని, మా ఊరి గ్రామదేవత కొలుపులు అని.
అది ఎక్కడ పెట్టానన్న గుర్తులేదమ్మా, చూసుకో ఎక్కడ పెట్టాను.
ఆ కొలుపులు రోజైతే నాకైతే కుదరలేదండి పొంగలు పెట్టుకోవటం. గ్రామదేవతకైతే కొలుపుల రోజైతే పొంగళ్ళు అయితే పెట్టుకుంటాం కదా, పొంగలి చద్ది అయితే పెడతాం కదా. అప్పటి నుంచి అనుకుంటుంటే అప్పుడు మాకు అయితే సూదకం వచ్చిందండి. సూదకం వచ్చి అయితే మాకు కుదరలేదు పొంగలు పెట్టుకోవటం. దగ్గర దగ్గర టూ మంత్స్ అయిన అయిపోయినట్టుందండి కొలుపులు కూడా అయిపోయి. ఇంకా సరే రోజు రోజుకి లేట్ అవుతుంది అండ్ వెనకబడిపోతుంది, దసరాలు కూడా వస్తున్నాయి కదా, దసరా కూడా వస్తుంది కదా అన్న ఉద్దేశంతో ముందుగా అయితే ఈ మొక్కుబడి పూర్తి చేసుకోవాలన్నట్టు అయితే అనుకున్నానండి. ఈ సండే పిల్లలు కూడా అయితే ఇంటి దగ్గర ఉంటారు అన్న ఉద్దేశం అయితే అనుకున్నాను. తర్వాత తెలిసింది తర్వాత తెలిసింది అమావాస్య కూడా ఆ రోజే వచ్చింది అని. అమావాస్యకి పొంగల్ పెట్టొచ్చో లేదో అని చెప్పి కాసేపు అయితే అలా ఆగి పంతులు గారికి అయితే ఫోన్ చేశానండి. ఫోన్ చేస్తే మటుకు పొంగల్ అయితే పెట్టుకోవచ్చమ్మా, ఇబ్బంది అయితే ఏం లేదు, అమ్మవారికి ఇష్టమైన రోజు అయితే అమావాస్య అని చెప్పి చెప్పారు. ఇంకా ఆ ఉద్దేశంతో అయితే ఇంకా నేనైతే పొంగలకైతే ప్రిపేర్ చేసేసానండి. పొంగలి చద్ది అయితే ఇంకా చద్ది అయితే కలిపేశాను. ఇంకా పొంగలి కూడా పెట్టేసి ఇంకైతే ఇంకా దీపారాధన అయితే చేశానండి. చూసారు కదా, పొంగలి పెట్టి దేవుడికి దీపారాధన అయితే చేశానండి. ఇంకా దీపారాధన అయితే చేయటం అయిపోయాకైతే ఇంకా పిల్లలైతే రెడీ అయ్యారు. ఇంకా పిల్లలు కూడా త్వర త్వరగా హారతి అయితే తీసుకొని ఇంకైతే టెంపుల్కి అయితే వెళ్ళాలండి. అమ్మవారి గుడికైతే నేను అన్ని వీడియోలో ఎక్కువ శాతం అయితే చూపిస్తానండి. నేను ఏ ఊరు వెళ్తున్నా ముందుగా గ్రామదేవత దగ్గరకైతే వెళ్ళి దండం పెట్టుకొని బొట్టు పెట్టుకొని అయితే వెళ్తాను. ఇంకా అలాగే ఇంకా పొంగలి చద్ది అయితే ప్రిపేర్ అయితే చేసేసాను కదా. ఇంకైతే బయలుదేరు బయలుదేరుతున్నామండి టెంపుల్కి అయితే. ఇంకా చూసారు కదా, ఇంకా దారిలో అయితే పసుపు కుంకుమ అమ్మవారికి గాజులు అయితే తీసుకుందామన్న ఉద్దేశంతో పొంగలి చద్ది ఇంకా కొబ్బరికాయ కొబ్బరికాయ వరకే నేను ఇంటి దగ్గర నుంచి అయితే తీసుకెళ్తున్నానండి. ఇంకా దారిలో వెళ్ళే దారిలో షాప్లో అయితే తీసుకోవచ్చు అన్న ఉద్దేశంతో అయితే ఇంకైతే బయలుదేరాము. చూసారు కదా, ఒక బాస్కెట్లో అయితే సర్దేశాను పొంగలి అండ్ చద్ది అయితే.
ఇంకా పూలు అవి వెళ్ళే దారిలో అయితే తీసుకున్నానండి. ఇంకా తీసుకొని అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాను. కొబ్బరికాయ పూలు అయితే తీసుకొని గాజులు జాకెట్ ముక్క అయితే తీసుకొని అయితే ఇంకా వెళ్ళానండి టెంపుల్ దగ్గరకైతే.
సాయి హారతి తీసుకోరా.
చూసారు కదా గ్రామదేవత గ్రామదేవతకి ఇంకా మొక్కుబడి అయితే తీర్చేశాను. మొక్కుబడి కొలుపుల రోజు పొంగలు పెట్టుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా తర్వాతైనా తర్వాతైనా చెల్లించాలండి ఆ మొక్క అయితే ఆ అమ్మవారికి. ఇంకా అలాగే పిల్లల్ని అయితే తీసుకొని ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాను. గ్రామదేవతకి చద్ది పొంగల్ అయితే ఇంకా మొక్కుబడి అయితే పూర్తయిపోయింది.
నువ్వు కూడా నిలబడు
అలాగే అనుకుంటున్నాను ఎప్పటి నుంచో పుట్టలో కూడా పాలు పోద్దాం అన్న ఉద్దేశం అయితే అనుకుంటున్నానండి. నాగుల చవితికి కూడా నేను వెళ్ళలేదు. ఇంకా ఆ ఉద్దేశంతో అయితే ఇంకా పుట్టలో కూడా పాలు పోద్దాం అన్న ఉద్దేశంతో అయితే ఇంకా త్వర త్వరగా అమ్మవారి దగ్గర అయితే పొంగలు పెట్టుకొని ఇంకైతే బయలుదేరామండి. టెంపుల్ అయితే చూపించాను కదా, చాలా చాలా బాగుంటుంది అండ్ మహిమగల తల్లండి. నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా ముందుగా అమ్మవారి ఆశీస్సులు తీసుకొనే వెళ్తాను. నాకెప్పుడు ఏ ఆటంకాలు లేకుండా ఎక్కడికి వెళ్ళినా ప్రశాంతంగానే ఏ ఇబ్బందులు పడకుండా అయితే తిరిగి వచ్చానండి. ఆ ఉద్దేశంతో అమ్మవారిని చాలా బాగా నమ్ముతాను నేనైతే. ఇంకా అమ్మవారి టెంపుల్ దగ్గర అయితే ఇంకా అయిపోయింది హారతి అది తీసుకొని అయితే ఇంకైతే బయలుదేరైతే ఇంక వెళ్తున్నామండి. ఇంకా ఆ ఇంటి దగ్గర టెంపుల్ నుంచి డైరెక్ట్గా ఇంటికి అయితే వెళ్ళాలి కదా, ఇంకా ఇంటికి అయితే వెళ్ళి ఎక్కువ శాతం టెంపుల్కి వెళ్ళిన వాళ్ళైతే ఎవరిళ్ళకి వెళ్ళరండి, ఇంకా డైరెక్ట్గా ఇంటికే వెళ్తాము.
అమ్మ సోడా ఇచ్చిందమ్మా. నువ్వు కూడా మీ ఇద్దరు లేండి. ఇగో ముగ్గురు నిలబడండి ఫోటో తీస్తా.
ఇంకా ఇంటికైతే వెళ్ళి ఒక ఐదు నిమిషాలు అలా కూర్చొని పోయి ఇంకైతే బయలుదేరి ఇంకా పుట్ట దగ్గరికి అయితే బయలుదేరి వెళ్ళాలండి. ఇంకా చూసారు కదా ఇదంతా టెంపుల్ అండి.
పెట్టించి దాకా ఒక నిమిషం కూర్చో నువ్వు అయితే సాయి అసలు కూర్చో. కింద కూర్చో ఒక నిమిషం అమ్మవారి దగ్గర కింద కూర్చో. కాలు తీ, కాలు మీద కింద కూర్చో ఒకసారి లోపల వదిలేసుకొని.
ఇంకొక ఐదు నిమిషాలు పూజ చేసుకున్నాక ఒక ఐదు నిమిషాలు టెంపుల్లో అలా అయితే కూర్చున్నాము. ఇంకా కూర్చున్నాకైతే ఇంక ఇంటికైతే బయలుదేరి వచ్చేసి ఇంకైతే ఇప్పుడు పుట్ట దగ్గరికి అయితే బయలుదేరి వెళ్తున్నామండి.
ఎట్టనో అయ్యింది.
చూసారు కదా మా ఇంటి దగ్గర నుంచి పుట్ట దగ్గరికి వెళ్ళాలంటే కొంచెం దూరం అయితే నడవాలి, కొంచెం ఏం కాదులే చాలా దూరం అయితే నడవాలండి. ఇంకా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాను. ఇదంతా దారిలో వ్యూ అండి, చాలా చాలా బాగుంటుంది. పుట్ పొలాల మధ్యలో అయితే నాగుల పుట్ట అయితే ఉందండి. ఇంకా పాలు పోసొద్దాం, ఈ మొక్కు కూడా తీరిపోద్ది, దసరాలకి ముందుగానే అన్ని మొక్కులు తీర్చుకుందాం అన్న ఉద్దేశంతో రెండు ఒకరోజే పెట్టుకున్నానండి. ఆల్రెడీ నేను ఈ ఈ వీడియో కూడా పోస్ట్ చేశాను, చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా చూసేయండి. ఇంకా ఇదంతా మా ఊరి పంట కాలువలండి. చూసారు కదా వ్యూ అయితే చాలా చాలా బాగుంటుంది. కుదిరితే వచ్చేటప్పుడు అయితే ఖచ్చితంగా పోస్ట్ చేస్తానండి, వచ్చేటప్పుడు అయితే వీడియో తీసి పోస్ట్ చేస్తాను. ఇంకా ఇదైతే నాగుల పుట్టండి, చూసారు కదా. ఎక్కువ పిల్లలు లేని వాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు పిల్లల కోసం అయితే ఎక్కువ పూజలు అయితే చేస్తారండి. చూసారు కదా, నేను అంతకు ముందు అయితే చాలా వరకు ఎక్కువ శాతం పుట్ట దగ్గరికి అయితే వచ్చేదాన్ని. ఇంక ఇప్పుడైతే చాలా వరకు తగ్గిపోయిందండి. అమ్మ వాళ్ళ ఊళ్ళో ఉన్నప్పుడైతే ఎక్కువ పుట్ట దగ్గరికే వెళ్ళేదాన్ని. ఎందుకో తెలియదు, నాగవయ్య స్వామి అంటే అంత ఇష్టం నాకు. చిన్ను పేరు కూడా నేను అదే పెట్టుకున్నానండి. నాగవయ్య స్వామి అనుగ్రహంతోనే అది పుట్టింది అన్నట్టు నేనైతే ఫీల్ అవుతాను. అందుకే చాందిని నాగసాయి అని అని చెప్పి పేరైతే పెట్టుకున్నాను. తన అనుగ్రహంతోనే అది పుట్టింది అన్నట్టు అనుకుంటాను, నాగవయ్య స్వామి అనుగ్రహంతోనే. ఇంకైతే ఇదంతా పుట్ట దగ్గర వ్యూ అండి, చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, చాలా రోజుల తర్వాత అయితే పుట్ట దగ్గరకు వచ్చాను. ఏ టెంపుల్కి వెళ్ళినా ముందైతే మనసు ప్రశాంతంగా ఉంటుంది. చూసారు కదా ఈ వ్యూ. అది కాక ఆదివారం అమావాస్య రోజున రావి చెట్టుకి నీళ్ళు అనేది పోస్తే మంచి జరుగుద్దంట. ఆ ఉద్దేశంతో ఇంకా నేనైతే రావి చెట్టు అండి ఇదైతే, ఇంకా పుట్ట దగ్గరే రావి చెట్టు అయితే ఉంది. ఇంకా ఒకేసారి నీళ్ళు అయితే పోసే పోసి ఇంకా ప్రసాదం అయితే తీసుకొని ఇంకైతే ఇంటికైతే బయలుదేరుతున్నామండి. ఇంకా మొత్తం అయిపోయేతలకి దగ్గర దగ్గర వన్ థర్టీ వన్ థర్టీ అలా అయితే టైం అయితే అయ్యింది. చాలా ఎండలు అయితే ఎక్కువగానే ఉన్నాయండి మేము వెళ్ళిన రోజైతే. ఇంకైతే బయలుదేరి అయితే ఇంటికైతే వస్తున్నాము. చూసారు కదా, ఒకసారి టెంపుల్ వ్యూ అయితే చూపిస్తాను చూడండి. పొలాల మధ్యలో పంట కాలువల మధ్యలో అయితే ఈ టెంపుల్ అయితే ఉంటుంది. మా ఊరి నాగుల పుట్ట అయితే చూసారు కదా వ్యూ అయితే. ఖచ్చితంగా అమావాస్య రోజైతే పొంగల్ అయితే ఖచ్చితంగా పెట్టుకోవచ్చంట. అమ్మవారికి ఇష్టమైన రోజు కూడా అమావాస్య అంట. ఇంకా రావి చెట్టుకైతే ఇంకా నీళ్ళు అనేది పోసి ఇంకైతే రిటర్న్ అయితే వెళ్తున్నామండి. అప్పటికే ఇంకా లేట్ అయింది, వన్ థర్టీ అవుతుంది కదా. ఇంకా పుట్ట దగ్గర కొంచెం దూరం అన్నట్టయితే పిల్లల్ని అయితే తీసుకురాలేదండి, నేను ఒక్కదాన్నే వచ్చాను. చూసారు కదా, ఇందాక చెప్పాను కదా మా ఊరి పొలాలు అని, మొన్నే నాట్లు అయితే వేశారండి. చూసారు కదా, నాట్లు వెయ్యని పొలం కూడా చూపిస్తాను. ఇదంతా వ్యూ అండి, చూసారు కదా, చుట్టూరు పంట పొలాలు, మధ్యలో కాలువలు, ఇంకా చాలా చాలా బాగా అనిపిస్తుందండి టెంపుల్ అయితే. మనం కూర్చుంటే ప్ర టెంపుల్ దగ్గరికి వెళ్తే ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం అయితే. ఈ వ్యూకి అండ్ మనకు ఇది సండే వ్లాగ్ అండి. వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఎక్కువ మన ఛానల్స్లో టెంపుల్ వ్లాగ్స్ మట్టుకే ఉంటాయండి, ఎక్కువ టెంపుల్ గురించే పెడతాను. ఇంకా అలాగే వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఎవరైనా కొత్తగా మన ఛానల్ కనుక చూస్తే సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు. లైక్ కమెంట్ కూడా ఇవ్వటానికి దాదాపుగా ట్రై చేయండి. ఇంకైతే ఇంటికైతే వెళ్తున్నామండి. చూసారు కదా ఇంకా టెంపుల్ అయితే. ఇంకా సండే అయితే ఇలా అయితే డే అయితే గడిచిపోయిందండి. చూసారు కదా, ఇదంతా పంట కాలువలు పంట కాలువలు ఇప్పుడే నాట్లు వేశారండి. నాట్లు అయితే స్టార్ట్ చేశారు మా ఊర్లో అయితే. ఆల్రెడీ నేను అయితే మా మేము మా చేలో నాటు వేసింది అయితే నేనైతే వీడియో పోస్ట్ చేశాను. చూడలేని వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. ఇంక ఇదైతే పొలాలు అయితే ఇది నాట్లు వేయలేదండి. ఇదైతే పొలం వేయలేదు. వేసిన పొలం చూపించాను, వేయని పొలం కూడా చూపించాను కదా. అలాగే పూర్తిగా వీడియోస్ అయితే కంటిన్యూగా వస్తాయండి. మన ఛానల్ని తప్పకుండా లైక్, షేరు, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు. Okay friends, bye. Please subscribe Chinnu Sai vla vlogs.